కరీంనగర్ జిల్లా జమ్మికుంటకు చెందిన మావోయిస్టు కేంద్ర కమిటీ మాజీ సభ్యుడు, సికాస వ్యవస్థాపక కమిటీ సభ్యుడు మహమ్మద్ హుసేన్ రియాజ్ అలియాస్ సుధాకర్ రమాకాంత్ను తెల్లవారుజామున జమ్మికుంటలోని ఆయన నివాసంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత 30 సంవత్సరాలుగా ఉద్యమంలో పనిచేసిన ఆయన 2009లో జార్ఖండ్ రాష్ట్రంలో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత 12 సంవత్సరాల పాటు జైలు జీవితం గడిపి గత 2023లో అనారోగ్య కారణాలతో బెయిల్పై బయటకొచ్చి సాధారణ జీవితం గడుపుతున్నాడు. ప్రస్తుతం బీపీ, షుగర్, కంటి చూపు సంబంధించిన ఇబ్బందులతో బాధపడుతున్నాడు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు సివిల్ డ్రెస్సులో వచ్చిన పోలీసులు బలవంతంగా తీసుకెళ్లారని బంధువులు ఆరోపిస్తున్నారు. సాధారణ జీవితం గడుపుతున్న హుస్సేన్ను తీసుకెళ్లడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే హుస్సేన్ మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ పిఎస్లో ఉన్నట్టు సమాచారం.
నా మామయ్యను పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిండ్రు. వాళ్ళు ఎందుకోసం తీసుకెళ్ళిర్రు, దేనికోసం తీసుకెళ్ళిర్రు తెలీదు. కానీ ఎట్లా తీసుకెళ్ళిండ్రో అట్లా ఇంటికి తీసుకురావాలని దండం పెట్టి వేడుకుంటున్నాం మిమ్మల్ని. అతను చాలా మంచి వ్యక్తి. మరి ఏమి సమాచారం ఇవ్వకుండా మీరు తీసుకెళ్ళిండ్రు.
అనారోగ్యం వల్ల.
ఇంటికాడ ఉన్న వాళ్ళు టెన్షన్ పడతారు కదా. అతని హెల్త్ బాగాలేదు, షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్, రేపు కంటి ఆపరేషన్ ఉన్నది. మీరు పోలీసు వాళ్ళేనా? మరి ఇంకా వేరే ఎవరైనా ఏమైనా చేయడానికి తీసుకెళ్ళిండ్రా? ఏదైనా విచారించడానికి తీసుకెళ్ళిండ్రా? ఏదైనా కేసు పరంగా తీసుకెళ్ళిండ్రా? దేనికోసం తీసుకెళ్ళినా కానీ మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. తీసుకెళ్ళిన వాళ్ళు మాకు చెప్పాలి. తీసుకెళ్ళేటప్పుడు చెప్పకపోయినా కానీ సమాచారం మాకు ఇప్పుడైనా అందియాలని కోరుకుంటున్నాము. ఇదే మీ నుంచి మేము కోరుకునేది. ఆ వ్యక్తి సేఫ్గా ఉండాలి, సమాచారం ఇవ్వాలి.
ఇవ్వలే.
అతను ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అని మాకు తెలుస్తుంది. సరే ఈ ఫలానా ద్వారా ఇట్లా తీసుకెళ్తున్నారని తెలుసుకోవడానికి. ఏం చెప్పకుండా అట్లా తీసుకెళ్తే మేము ఏమనుకోవాలి? ఏం చేయడానికి తీసుకెళ్ళిండ్రు? అట్లా తీసుకెళ్ళిండ్రు అంటే ఏదో ఒక కారణం ఉంటుంది. అతను ఏదో చేయడానికే తీసుకెళ్ళిండ్రు అని మేము డౌట్ పడవలసి ఉంటుంది కదా. అందుకోసం మేము చేస్తున్నాను. దయచేసి వాళ్ళని ఎట్లా తీసుకెళ్ళిర్రు ఆ వ్యక్తిని అట్లా తీసుకురండి.
ప్రాణ నష్టం జరగద్దు.
ఏ నష్టం జరగకుండా, ఏ దెబ్బ జరగకుండా, ఏ
పెడతారు.